హరిః ఓం. తేది 23.9.24 సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ అష్టాదశోఽధ్యాయః మోక్ష సన్యాసయోగః. ఈ అధ్యాయము నుండి 31వ శ్లోకము. యయా ధర్మం అధర్మం చ కార్యం చాకార్యం ఏవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధిః సా పార్థ రాజసీ. వివరణ: ఎప్పుడైతే బుద్ధి ఏది ధర్మము ఏది అధర్మము అన్న అయోమయములో ఉంటుందో, ఏది సరి అయిన ప్రవర్తన ఏది తప్పుడు ప్రవర్తన తెలుసుకోలేకపోతుందో, అప్పుడు ఆ బుద్ధి రజోగుణంలో ఉన్నట్టు. గోపాలకృష్ణ భగవానికి జై.